ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి కాలం కలిసి రావట్లేదు. నిన్నటిదాకా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, కొత్త ఇల్లు వీటన్నింటి నుంచి బయటపడకముందే మరో సమస్య బాబును వెంటాడుతుంది. గతంలో కాపు ఉద్యమం చంద్రబాబుకు ఏ విధంగా చుక్కలు చూపించి కంటి మీద కొనుకు లేకుండా చేసిందో అదే అంశం మళ్ళీ ఇప్పుడు నిద్ర లేకుండా చేస్తుంది. కాపు రిజర్వేషన్లపై ప్రభుత్వం స్పందించకపోతే మరోసారి ఉద్యమానికి సిద్ధమవుతామన్నారు. రిజర్వేషన్ అంశంపై ఇప్పటికే ఓ దఫా ఉద్యమం ద్వారా ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తెచ్చిన కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం తీసుకొచ్చాడు. మే ఏడవ తేదీ ప్రభుత్వానికి డెడ్ లైన్ విధించిన ఆయన ఆలోగా ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన రాకుంటే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని హెచ్చరించాడు. మే ఏడవ తేదీన సీఎం చంద్రబాబు నుంచి కాపు రిజర్వేషన్లకు సానుకూల స్పందన రాకుంటే అదే రోజు కాపు జేఏసీ నేతలతో సమావేశమవుతామన్నారు. సమావేశంలో ఉద్యమ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. ఒకవేళ కాపు రిజర్వేషన్లపై సీఎం నుంచి చర్చలకు ఆహ్వానం లభిస్తే తమ తరపున ఐదుగురిని చర్చలకు పంపుతామని అన్నారు.